జగనన్న తోడు పథకం ప్రారంభం సందర్భంగా గాజువాక జీవీఎంసీ 64వ వార్డు యాతపాలెం సచివాలయం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. వార్డు వైసీపీ అభ్యర్థి ధర్మాల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మాల శ్రీను మాట్లాడుతూ పాదయాత్రలో నిరుపేద చిరు వ్యాపారులకు సాంప్రదాయ చేతి వృత్తుల వారు పడుతున్న కష్టాలను చూసి చలించి వాటి నుంచి విముక్తి కలిగిస్తూ మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేశారన్నారు. సుమారు 10 లక్షల మంది చిరు వ్యాపారులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున బ్యాంకుల ద్వారా సుమారు 1000 కోట్ల వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంతో జగనన్నకు ప్రతి వార్డులో పాలాభిషేకాలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలజ రాష్ట్ర BC corporator director Sampangi Parvathi, Pitani Annavaram, Sampangi Eswararao, Goddu Kannarao, Saripilli Apparao, Sammingi Suryanarayana, Garjam Harikrishna, Pitani Parameswararao, YCP నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఈ చిరు వ్యాపారులందరూ కూడా ఒక పండుగ మాదిరిగా జగనన్న తీసుకున్న నిర్ణయాలు అందరికీ హర్షం కలిగిస్తున్నాయి. ఏదైతే జగనన్న తన సుదీర్ఘ పాదయాత్రలో పేదలందరికీ అండగా ఉంటాను, బడుగు బలహీన వర్గాల్ని, అట్టడుగు వర్గాల్ని, బిలో ప్రాపర్టీ లెవెల్ ఉన్న పేద ప్రజలందరినీ పైకి తీసుకురావాలి, డబ్బున్నోడు డబ్బున్నోళ్ళ కాకుండా పేదోడు పేదోళ్ళ కాకుండా సమానమైన ప్రాతిపదికన అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఏదైతే జగనన్న నిర్ణయం తీసుకున్నాడో దానిలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో అమర్చిన నవరత్నాలే కాకుండా ఈ వీధుల్లో అమ్ముకున్న చిరు వ్యాపారులందరూ కూడా జీవనం సాగించాలి, ఆ జీవనోపాధి మెరుగుపడాలనే ఉద్దేశంతో జగనన్న తోడనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఏదైతే చిరు వ్యాపారులు వీధుల్లో వ్యాపారం చేసుకుంటున్నారో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పానీపూరి బండ్ల వారికి, కూరగాయలు బుట్టలో కూరగాయలు అమ్ముకున్న వారికి, బుట్టలతో పాలు అమ్ముకున్న వారికి, ఇతరత్ర ఏదైతే చిరు వ్యాపారం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బ్యాంకు ద్వారా లబ్ధిదారులందరికీ 10,000 రూపాయలు వడ్డీ లేకుండా ఇచ్చి బ్యాంకు వాళ్ళు నిర్ణయం ప్రకారంగా ప్రతి నెల ఒక నామినల్ అమౌంట్ కట్టే విధంగా జగనన్న తోడైన కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఈరోజు సచివాలయంలో జగనన్న లాంఛనంగా ఈ కార్యక్రమం ప్రారంభిస్తారు. దానిలో భాగంగా గాజువాక శాసనసభ్యులు పితృ సమాన నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మా వార్డులో ఏదైతే అధిష్టానం పిలుపునిస్తుందో ఆ పిలుపు మేరకు వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా దాన్ని సఫలీకృతం చేసి రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా 64వ వార్డులు ఎగిరే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికులా పనిచేస్తున్నారని మీ ద్వారా తెలియపరుస్తూ రానున్న రోజుల్లో ఇలాంటి ఇంకా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా జగనన్న ద్వారా మీకు అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జగనన్న తోడు కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ లాంఛనంగా ప్రారంభిస్తున్నారు అక్కడ అమరావతిలో. దానిలో భాగంగా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో మన నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో కూడా జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా 10 లక్షల కుటుంబాలకి, రోడ్డు మీద వ్యాపారం చేసుకునే చిరు కుటుంబాలకి సుమారు 1000 కోట్ల రూపాయలతో అందరికీ 15,000 రూపాయలు చొప్పున వడ్డీ లేని రుణం సమకూరుస్తున్నారు. ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.